Hi hello welcome to our channel. So మళ్ళీ ఇంకోసారి గేమ్ చేంజర్ గురించి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సింది, ఎందుకంటే డిసెంబర్ వరకు ఈ హల్చల్ అసలు తగ్గనే తగ్గదు. అండ్ that updates గురించి ఫ్యాన్స్ కూడా అంతే ఆతృతగా ఎదురు చూస్తున్నారు కాబట్టి. సో thaman గారు ఆల్రెడీ పెట్టిన పోస్ట్లోనే ఒక త్రీ పోస్ట్లో ఇంకో పోస్ట్ ఏంటంటే ఇప్పటి నుంచి అన్స్టాపబుల్ ఈవెంట్స్ జరగబోతున్నాయి. ఎందుకంటే మూవీ అంటే మూవీ తీయడం అనేది ఒక ఎత్తు అయితే దాంట్లో ప్రమోషన్స్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తాయని మన అందరికీ తెలుసు. సో ప్రమోషన్స్ ఎలా ఉండబోతుంది అన్న పాయింట్ నుంచి ఇంకా నెక్స్ట్ వచ్చే వీక్ నుంచి అన్స్టాపబుల్గా ప్రమోషన్స్ ఈవెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. సో ఎలా ఉండబోతున్నాయి, సో గేమ్ చేంజర్ హల్చల్ ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. సో ఎలా ఉండబోతుంది అన్స్టాపబుల్ ఈవెంట్స్ అంటే ఇంకా డిసెంబర్ ట్వంటీ వరకు మనకు కంటిన్యూ జరుగుతూనే ఉంటాయని చెప్తున్నారు. సో ఎంతవరకు అందులో నిజముంది, ఈవెంట్స్ ఎలా ఉండబోతున్నాయి అంటారు?
సో thaman అన్న అయితే ఫ్యా- ram charan గారి అభిమానులందరికీ ఒక మంచి హై ఇచ్చారని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ మూడు పోస్టులు పెట్టారు.
ఉమ్.
సో అందుట్లో ఒక పోస్ట్ ఏంటంటే అన్స్టాపబుల్గా ఈవెంట్స్ ఉండబోతాయి, డిసెంబర్ ట్వంటీ ఎయిత్న సినిమా రిలీజ్ అవుతుందని చెప్పేసి ఆయన అఫీషియల్గా ప్రకటించేశారు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
మొన్నటి వరకు క్రిస్మస్లో రిలీజ్ చేస్తాం ఈ సినిమాని ఈ మంత్ ఎండ్కి అని చెప్పేసి దిల్ రాజు గారు చెప్పారే కానీ అఫీషియల్గా ఏ సినిమా అయినా సరే ఏం చేస్తుంది, అఫీషియల్గా ఒక పోస్టర్ రిలీజ్ చేస్తుంది, దాని మీద డేట్ మెన్షన్ చేస్తుంది, దాని ద్వారా హైప్ ఇస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఈ సినిమాకి అలా జరగలేదు. సో thaman అన్నే నిన్న పోస్ట్లో కన్ఫర్మ్ చేసేసారు, డిసెంబర్ ట్వంటీ ఎయిత్ లోపు ఈ సినిమా తాలూకు ఈవెంట్స్ అవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి, అన్ఫర్గెటబుల్, అన్స్టాపబుల్.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా అన్స్టాపబుల్ అనే ప- పదాన్ని వాడారు.
ఉమ్.
అంటే అన్స్టాపబుల్ వరుసగా వస్తూనే ఉంటాయి అన్నమాట, ఇంకా ఆపేది లేదు, తగ్గేది లేదు అన్న రేంజ్లో ఆయన పోస్ట్ పెట్టేయడంతో ఫ్యాన్స్ అందరికీ ఒక రేంజ్ హైప్ వచ్చేసింది అనమాట.
ఇంకా ఆపేదే లేదు అసలు.
సో ఖచ్చితంగా ప్రమోషన్స్ పరంగా నాకు తెలిసి నేను విన్న అంత ప్రకారం టాలీవుడ్ కో టీము, బాలీవుడ్ కో టీము, తమిళనాడు కో టీము, సో కేరళ కో టీము, మలయాళం కో టీము, హిందీ కో టీము, అంటే ఓవరాల్గా ఐదు లాంగ్వేజెస్లో పాన్ ఇండియా వైడ్గా ప్రమోషన్స్ ఒక రేంజ్లో జరగబోతుంది గేమ్ చేంజర్కి.
కంప్లీట్గా వరల్డ్ వైడ్. ఓకే. ఉమ్. ఉమ్, ఉమ్.
Because Indian two కొంచెం డిసప్పాయింట్, కొంచెం కాదు అది డిజాస్టర్ అయింది. సో ఆ డిజాస్టర్ తర్వాత shankar లేపేది రామ్ చరణే. సో ram charan తాలూకు ఇమేజే shankar నెక్స్ట్ కంబ్యాక్ ఇవ్వడానికి దోహదపడుతుంది అనేటువంటి హైప్ ఫ్యాన్స్లో ఉంది. సో ఖచ్చితంగా దానికి ఏమాత్రం తగ్గకుండా సినిమా ఉండబోతుంది, దానికి తగ్గట్టుగా ప్రమోషన్స్ కూడా అదే రేంజ్లో ఉండబోతుంది.
ఉమ్. ఉమ్.
సో ఒక రేంజ్ ప్రమోషన్స్ మన గేమ్ చేంజర్కి చూడొచ్చు.